Hi everyone, welcome back to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో మరికొన్ని లేటెస్ట్ డిజైన్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. జ్యువెలరీస్ చాలా బాగున్నాయండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకు గోల్డ్ రిప్లికా జడవు కుందన్ హారం. మేడం ప్రీవియస్ వీడియోస్లో చూసి ఆర్డర్ పెట్టుకున్నారు, రిసీవ్ చేసుకుని మనకి రివ్యూ ఇచ్చారు. Thank you so much ma'am. And ఇది వచ్చేసి గుట్టపూసల హారం అండి. అండ్ బ్రైడల్ నెక్లెస్ కూడా ఉంది, హారం కూడా ఉంది. రెండు కూడా రీస్టాక్ అయ్యాయండి. నేను ప్రీవియస్ వీడియోస్లో ఒక 2 టైమ్స్ అయితే చూపించాను. రీసెంట్గానే పెట్టాను, ఒక 10 డేస్ అవుతుందేమో అంతే. సో అదే రోజు సోల్డ్ అవుట్ అయ్యాయండి. వెడ్డింగ్ సీజన్ అండ్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, కొంచెం ఫాస్ట్గా మూవింగ్ అనేది అయిపోయాయి అనమాట. అలాగే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. సో ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ కాబట్టి కొంచెం ఎక్కువ స్టాక్ అనేది ఉండవన్నమాట. బల్క్లో అయితే ఉండవు, ఇవి పీసెస్ లాగానే ఉంటాయి. సో ఫాస్ట్గా నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. మనకు రియల్ జడావు సిల్వర్ బేస్డ్ మీద అండ్ రియల్ ముత్యాలతో మేకింగ్ చేసిందండి. ఇదిగోండి స్టాక్ ఇది మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఇయర్ రింగ్స్ ఎవరో అడిగారండి రీసెంట్గా ఒక 10 డేస్ బ్యాక్, సోల్డ్ అవుట్ చెప్పాను. ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయి. ఎవరైనా చూస్తే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఇది డైమండ్ రిప్లికా చైన్ అండి. ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కదా. అండ్ ఇది రీస్టాక్ అయ్యిందండి. ఇది కూడా మనకి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వచ్చేసి మొత్తం కూడా ఇలా గోల్డ్ బాల్ చైన్ అనేది ఉంటుందన్నమాట. లెంత్ మనకు 20 నుంచి 22 వరకు ఉంటుంది. సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కృష్ణుడు పెండెంట్ అండి. కింద రష్యన్ బీడ్స్ మీకు ముత్యాలతో అయితే ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట, రైస్ పర్ల్స్. అండ్ ఇది వచ్చేసి మనకు డైమండ్ ఫినిషింగ్లో ఇలా పెండెంట్ సెట్ అండి. పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. డైమండ్లో కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బాగున్నాయి. స్టడ్స్ కానివ్వండి, పెండెంట్స్ కానివ్వండి, నెక్లెస్ కానివ్వండి, చాలా బాగున్నాయి అనమాట. ఇది సెకండ్ క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో, second quality antique ఫినిషింగ్లో వస్తుందండి. బీడ్స్ మనకు ప్రీమియంవే, ఫినిషింగ్ మాత్రం మనకు సెకండ్ క్వాలిటీలో అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లో అండి నెక్లెస్. ఇవి చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారండి. మన సబ్స్క్రైబర్స్లో 50 మెంబర్స్ ఆర్డర్ పెట్టుకున్నారు అనుకుంటాను, I think, నాకు తెలిసి. ఎందుకంటే చాలా మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. అండ్ ఎక్కువగా మనకు ఫీడ్బ్యాక్ కూడా ఇదే వచ్చింది అనుకుంటాను. చాలా హ్యాపీ అనమాట కస్టమర్స్. అండ్ ప్రైస్ కూడా ఇప్పుడు చాలా లెస్ ప్రైస్కే ఉందండి, డిస్కౌంట్ ప్రైస్కే ఉంది. మనకు శ్రావణం ఆఫర్స్ అనేది ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇది పెండెంట్ సెట్ అండి, డైమండ్ ఫినిషింగ్లో కొత్తగా వచ్చింది ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్యాంగిల్ అండి, ఓపెనబుల్తో ఉంటుంది. ఇందులో సైజెస్ 2.5, 2.6 మాత్రమేనండి. 2.8 వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అండ్ అందరికీ ఒకటే సైజ్ వచ్చేస్తుంది అనుకుంటున్నాను. 2.10 వాళ్ళకు కొంచెం టైట్గా ఉండొచ్చేమో వేసుకున్నాక, అటు ఇటు మూవ్ కాకుండా.
ఇది కూడా మీకు సేమ్ కడా బ్యాంగిలే. అండ్ ఇది పెండెంట్ సెట్ అండి. సో ఫస్ట్ ఇయర్ రింగ్స్ అయితే చూద్దాము. ఇలా స్క్రూ టైప్ అండ్ పెండెంట్ మనకి ఇలా ఉంటుందన్నమాట. రెండు కూడా హై క్వాలిటీ అండి. నిజంగా డైమండ్స్ అంటే నమ్మేస్తారు. ప్రీమియం అండి. ఇవి మనం స్పెషల్గా ఇన్పుట్ చేయించుకున్నవి, మనకు లోకల్లో దొరికే ఐటమ్స్ అయితే కాదు. అందుకే మనం వీడియోస్లో కూడా మీరు చూసుకుంటే ప్రతి వీడియోలో ఉండదు. మామూలుగా గోల్డ్ రెప్లికా హ్యాండ్మేడ్ కలెక్షన్ అయితే డే బై డే మనకు ఉంటూనే ఉంటాయి. అండ్ ప్రతి వీడియోలో యాంటిక్ గోల్డ్ జ్యువెలరీ ఇవి ఉంటాయి. కానీ బట్ డైమండ్ ఫినిషింగ్లో ఏంటంటే ఈ టైప్ ఆఫ్ పాలిష్లో మనకు ఒక మంత్లో ఒక 1 or 2 times ఉంటాయేమో అంతే. ఒక మంత్లో ఒకసారి 2 సార్లు అలా కనిపించిపోతూ ఉంటాయి. అండ్ ఒక్కసారి ఒక డిజైన్లో సోల్డ్ అవుట్ అయినా కూడా మళ్ళీ స్టాక్ రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఒక 1 మంత్ కూడా పట్టచ్చు, 1.5 మంత్ కూడా పట్టచ్చు. ఇప్పుడు సపోజ్ ఈ డిజైనే సోల్డ్ అవుతే మళ్ళీ రీస్టాక్ రావడానికి 1 మంత్ పట్టచ్చు, ఒక 2 మంత్స్ అయినా పట్టొచ్చు అనమాట. అండ్ ఇవి కూడా కొత్తగా వచ్చాయి ఫ్లవర్స్ డిజైన్లో మనకు పెండెంట్ సెట్. అండ్ ఈ నెక్లెస్ కూడా న్యూ లాంచ్ ఏనండి. దీనికి కూడా ఇయర్ రింగ్స్ స్క్రూ టైప్ అయితే వచ్చేసాయి. డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. మంచి రియల్గా డైమండ్ నెక్లెస్ వేర్ చేసిన ఫీల్ వస్తుంది. 100% వస్తుంది మీరు వేర్ చేస్తే కూడా. అండ్ ఫుల్ హ్యాపీగా ఉంటారనమాట. నిజంగా ఎంత బాగుందో చూడండి క్వాలిటీ. అండ్ ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ టైప్ రావడం వల్ల చాలా బాగుంది. అండ్ ఈ హారం అయితే రాణి హారం మేకింగ్తో రెడీ అయ్యిందండి. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇది చాలా పీసెస్ అనేది సేల్ చేస్తాము ఇవి కూడా. అండ్ ఇవి వచ్చేసి బీడ్స్లో మాల వస్తుంది. అండ్ 3D నక్షీలో ఇలా మనకు గణేష్జీ ఉంటారనమాట పెండెంట్ పైన with ear rings, 3D nakshi polish. And మాల కూడా చాలా బాగుంది, నక్షీ బాల్స్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి స్వరక్సీ పర్ల్ అండి, విత్ పెండెంట్స్ లాగా ఇలా నక్షీ బాల్స్ అనేది ఇచ్చేసామన్నమాట. అండ్ దీనికి పోల్కి ఇయర్ రింగ్స్ అనేది మ్యాచ్ చేసాము. అండ్ ఇది కూడా రీస్టాక్ అయిందండి, రీసెంట్గానే సోల్డ్ అవుట్ అయ్యింది. ఇప్పుడు ఇది కూడా నేను మన ఓల్డ్ న్యూ ఛానల్లో పెట్టానండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. ఇటు మనకు మోజనైట్ వచ్చేస్తుంది అనమాట. వీడికి రావడం వల్ల మోజనైట్ రావడం వల్ల సూపర్గా ఉంది. అండ్ ప్రీమియం ఎమ్రోల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ ఎమ్రోల్స్ అండి, బాక్స్ టైప్లో. అండ్ నక్షి బాల్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ 30 ఇంచెస్లో. అండ్ పెండెంట్ కూడా 3D nakshi and ear rings కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. ఫైనల్గా పిక్ అయితే ఒకసారి చూసేసుకోండి, ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకు చంద్రహారం అండి, 999. ఇందులో గ్రీన్ చూస్తున్నాం కదా, పింక్లో కూడా ఉంది సేమ్ ఇదే టైప్ డిజైన్లో. నేను ఇక్కడ పెట్టడం మర్చిపోయాను. మీకు పింక్లో కావాలంటే పింక్ అని నాకు మెసేజ్ పెట్టండి, నేను పెడతాను. అండ్ ఇది వచ్చేసి యాంటిక్ గోల్డ్ అండి, మల్టీ కలర్లో అయితే వచ్చేసింది, వైట్ అండ్ కాంబినేషన్తో కూడా. అండ్ వితౌట్ గాడ్ మోటివ్లో ఇది కూడా మీకు నక్షీ ప్యాటర్న్, నక్షీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. So high quality scissors. And ఈ టైప్లో నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు కొన్ని మోడల్స్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, ఇందులో సింపుల్గా ఉంది, అది 2000 అబోవ్ ఉంటుంది, ఇది బడ్జెట్ రేంజ్లో. అండ్ దీనిపైన స్టడ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట.
అండ్ ఇంకొక నెక్లెస్, ఇది కూడా మంచి యాంటిక్ గోల్డ్ వర్క్తో అయితే వస్తుంది, యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్లో అండ్ గ్రీన్లో అండ్ ఇంకొక కలర్ ఇది ఇట్లా కూడా ఉందన్నమాట. ఇది రియల్ పిక్ అండి, మీకు ఇలా ఉంటుంది. అండ్ పిక్లో ఎలాగుంటుంది, ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అనమాట. దీనికి బ్యాక్ వచ్చేసి మీకు డోరీనే వస్తుంది. మీకు చైన్ కావాలంటే 50 రూపీస్ ఎక్స్ట్రా అండి. ఇక్కడ కొన్ని స్టడ్స్ చూద్దాము. స్టడ్స్ ఎక్కువగా అడుగుతున్నారనమాట. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చూపిస్తాను. యాంటిక్ గోల్డ్లోనే మీరు రియల్ పిక్ చూసుకోవచ్చు. బిగ్ సైజ్ వే 450 నుంచి మీకు 550, 599 వరకు ఆ రేంజ్ వరకు ఉన్నాయి. అవి కూడా మీకు రియల్ కెంపుతో అయితే వచ్చేస్తాయి. బ్యాక్ మాత్రం స్క్రూ టైప్ అయితే కాదు మ్యామ్, పుష్ టైపే వచ్చాయన్నమాట. బట్ స్టడ్స్ అయితే కనుక చాలా బాగున్నాయి, హై క్వాలిటీ ఉంటుంది. అండ్ మీరు ఒక్కసారి క్వాలిటీ చూసారంటే అసలు ఇంకా వదిలిపెట్టరు అనమాట, క్వాలిటీ అంత బాగుంటుంది. ఇందులో మీకు కలర్స్ అన్నీ కూడా లిమిటెడ్ పీసెస్ అనమాట, బల్క్ ఏం రాలేదు, లిమిటెడ్లోనే ఉన్నాయి. న్యూ డిజైన్స్ ట్రై చేసేటప్పుడు మనం ఒకటేసారి ఇవి ఎలా రీచ్ అవుతాయి మీ వర్క్ అనేది తెలియదు కాబట్టి కొంచెం లిమిటెడ్ పీసెస్లోనే ఉంటాయన్నమాట, బల్క్లో ఏమీ ఉండవు. సో ఏ కొత్త ఐటమ్ అయినా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి మ్యామ్, మీకు నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే న్యూ ఐటమ్స్ మన కస్టమర్స్కి నచ్చుతాయి లేదా అనేది ఐడియా ఉండదు కాబట్టి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం అవి పీసెస్లోనే వస్తాయి. ఇప్పుడు సపోజ్ ఒక 10 పీసెస్ మహా అయితే ఒక కొంచెం ఎక్కువ ప్రైజెస్ అయితే ఇప్పుడు 10,000 20,000వి కూడా ఉంటాయి. అవైతే మహా అయితే ఒక 5 పీసెస్ కంటే ఎక్కువ తెప్పించారు అనమాట. సో దాంట్లో ఇవి ఏ స్టడ్స్ కూడా ఏదైనా ఇప్పుడు ఇవి ఎలా రీచ్ అవుతాయి, ఏదైనా సరే స్టాక్ అలా ఉండిపోకూడదు. అండ్ రిపీటెడ్గా అవే చూపించినా మీకు బోర్ కొడుతుంది. మన ఛానల్లో కూడా చూసుకుంటే మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ప్రతి వీడియోకి న్యూ న్యూ డిజైన్సే ఉంటాయి. మీరు ఒకసారి నేను ఏదో చెప్తున్నాను కాదు, ఒకసారి వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. అంతా కూడా కొత్త కొత్త కలెక్షనే ఉంటుంది. అండ్ రీస్టాక్ అయినవి అంటే ఆఫ్టర్ 1 మంత్ తర్వాత 15 డేస్ తర్వాతే చూపిస్తామన్నమాట. నాను స్టైల్లో చూసారు కదా నెక్లెస్, గోల్డ్ పాలిష్ 22 క్యారెట్ గోల్డ్ అంటే నమ్మేస్తారు, హై క్వాలిటీ ఉంటుంది. మీరు అసలు పిక్లో ఉన్నట్టు కంటే కూడా ఇంకా రిసీవ్ చేసుకున్నాక సూపర్గా ఉంటుంది. అండ్ రియల్గా చాలా బాగుంటుంది. ఇది 100% చెప్తున్నాను, అంత బెస్ట్ క్వాలిటీ అనమాట. అండ్ ఈ చోకర్ చూడండి, కింద అంతా కూడా emeralds ma'am and zero size వర్క్సీస్ అనమాట. అండ్ ఈ టైప్లో కూడా నేను లాస్ట్ టైం నక్షి జుమ్కాస్ విత్ కుందన్ కాంబినేషన్తో వేరే మోడల్స్ అనేది చూపించాను. ఈ మోడల్స్ మళ్ళీ మనకు కొత్తగా వచ్చాయన్నమాట. అదే పాత డిజైన్ కాదు, ఇది సిమిలర్లో డిఫరెంట్ మోడల్ అనమాట.
మీరు చూసుకుంటే. అండ్ ఇవి ప్రీవియస్గా ఇప్పుడు నిన్న అప్లోడ్ చేసిన వీడియో కాకుండా మొన్న అప్లోడ్ చేసిన వీడియోలో సాటర్డే వీడియోను ఫ్రైడే వీడియోను అనుకుంటాను. ఆ వీడియోలో చూడండి, ఈ టైప్లో కూడా నేను జుమ్కాస్ అనేది పెట్టాను. ఇక్కడ పాలిష్ అనేది సేమ్ ఉంటుంది, కుందన్ అనేది సేమ్ ఉంటుంది, బట్ డిజైన్ జుమ్కా డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఆ వీడియో చూడకపోతే లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందులో కూడా ఇలాంటి మోడల్స్ ఉన్నాయి, అవి కొంచెం బిగ్ ఉంటే వేరే మోడల్. అండ్ కుందన్లో అండి చోకర్ ఉన్నది మనకు విత్ మాంగ్ టీకా. ఇవి హ్యాండ్మేడ్ చైన్ అనమాట. సో స్పినల్స్, పర్ల్స్, గోల్డ్ బాల్ కాంబినేషన్స్తో ఉన్నాయి. మీకు ఇక్కడ చూపిస్తాను. సింగిల్ మనకు లెంత్ వచ్చేసి మనకు 22 అలా 20 వరకు ఉంటుంది ఇంచెస్. అండ్ ఇది వచ్చేసి సింపుల్ చోకరు, అడల్ట్ సైజే, బట్ కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు, అడల్ట్ అయినా పెట్టుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంది, హ్యాండ్మేడ్, మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. అండ్ మీ ఫేవరెట్, నా ఫేవరెట్ హారం అయితే స్టాక్ అయితే వచ్చేసింది. మిడిల్ లెంత్ ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. గోల్డ్ రిప్లికా డిజైన్ అండి, సూపర్గా ఉంది. ఇవి ఆఫ్టర్ 1 ఇయర్ నుంచి సేల్ చేస్తున్నాం, న్యూ అయితే కాదు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకు. మళ్ళీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి మళ్ళీ పెడుతున్నాను. ఇది వచ్చేసి హస్లీ అండి, మంచి గోల్డ్ పెనెంట్స్ వచ్చేసి సూపర్గా ఉంది. ఇవి కూడా చాలా సేల్ చేసాము. అండ్ ఇది చూడండి, ప్రీమియం బీడ్స్ మేకింగ్తో వచ్చేస్తుంది. జస్ట్ మీకు 1200 రూపీస్ మాత్రమే, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. సో సూపర్గా ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి ఇందాక మనం వేరే మోడల్ చూసాం కదా, ఇందులో ఇది ఒక మోడల్ అనమాట. ఇది 1370 పడుతుంది మనకు. ఇలా ఉంటుంది, చైన్ చాలా బాగుంటుంది. అండ్ కాసులో మైక్రో గోల్డ్లో వచ్చేస్తాయి ఈ బ్యాంగిల్స్. వీటికి 4 బ్యాంగిల్స్ అనమాట. కాసు డిజైన్ వస్తుంది మనకు, డిజైన్ బ్యాంగిల్ వచ్చేసి కాసు వస్తుంది. అండ్ ఇవి జడావు జుమ్కాస్ అండి, జడావు జుమ్కాస్ అనమాట. సో కింద అంతా కూడా రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. ఇవి అనెక్స్ బీడ్స్ బంచ్, దీనికి పోల్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. With screw type ear rings వచ్చేస్తాయి దీనికి. సో మీరు చూసుకోవచ్చు ఎంత క్వాలిటీగా ఉన్న పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోయాయి మనకు ఆనెక్స్ బీడ్స్కి. ఇప్పుడు బీడ్స్ హారాలు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. ఇవి రైస్ పర్ల్స్ హారం అనమాట. 26 ఇంచెస్ లెంత్లో వస్తుంది. పెండెంట్ క్వాలిటీ చూడండి మ్యామ్, రియల్ మనకు కెంపు అండ్ అంకట్తో అయితే వచ్చేసాయి అండ్ ఎమరాల్డ్ స్టోన్లో. అండ్ ఇవి వచ్చేసి మనకు 20 ఇంచెస్లో వచ్చేస్తుంది. సో డిటాచబుల్ లాకెట్, లక్ష్మీ అమ్మవారి లాకెట్ అనమాట. పర్ల్ వచ్చేసి 4 mm వరకు ఉంటుంది మనకు. స్వరక్సీ పర్ల్ అనేది 4 mm లెంత్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి 3 చైన్స్ కాంబో అండి, 1350 జస్ట్. ఇవి కూడా కట్టుతీగ మేకింగ్ హ్యాండ్మేడ్ ఐటమ్ అనమాట. కొంతనే ఉన్నాయని చెప్పేసి నేను ఈ వీడియోలో యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి diamond replica locket Italian chain హస్లీ అండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి చేంజబుల్ అనమాట. 25 పీసెస్ జస్ట్ 1750 రూపీస్ మాత్రమే. సో ఇవన్నీ కూడా రియల్వి, మళ్ళీ ప్లాస్టిక్వి లేకుంటే ఇది అనుకోకండి, రియల్వేనమాట. ఇది కూడా యాంటిక్ గోల్డ్ జ్యువెలరీ అనమాట. కింద అంతా కూడా ఆనిక్స్ బీడ్స్ హ్యాంగింగ్ అనేది ఇచ్చేసాము. అండ్ ఇది చాలా లాంగ్ టైం తర్వాత రీస్టాక్ అయ్యండి. ఆనిక్స్ బీడ్స్ మిడిల్ లెంత్ హారం అనమాట. ఇదంతా కూడా మనకు antique work and real beads, real spinels హ్యాంగింగ్స్తో అయితే వచ్చేసాయి.
ఒక్కసారి పెట్టాను మ్యామ్, అసలు ఒక్కటే ఒక్కసారి వన్ డేలో సోల్డ్ అవుట్ అయ్యింది. చాలా మందికి డిసప్పాయింట్ చేశాను. స్టాక్ మళ్ళీ దొరకలేదు. ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి మనకు kundan ear rings with Swarovski hanging combination చాలా బాగుంది చూడండి. స్వరోవ్స్కీ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసింది అండ్ మిడిల్కి గ్రీన్ షేడ్ వచ్చేసి స్టోన్, మోజనైట్ స్టోన్ చాలా బాగుంది అనమాట. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope video నచ్చితే లైక్ చేయండి.